పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నిఘా వైఫల్యమా, చక్రవ్యూహమా? తెలుగు పోలీసులు ఇంటెలిజెన్స్ పాత్ర ఏమిటి? మావోయిస్టులు ఆంధ్ర, తెలంగాణలోకి రావడానికి కారణాలేమిటి? తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ షెల్టర్ జోన్లు ఎందుకు? తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకేమైంది? మొన్న జరిగిన హిడ్మా ఎన్కౌంటర్ చూస్తే, క్లియర్గా పరిశీలిస్తే మావోయిస్టులందరూ తెలుగు రాష్ట్రాల్లో తలదాచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నేరుగా రాష్ట్రంలోకి వచ్చేసి ఒక విధంగా సఫలీకృతులయ్యారని మాత్రం చెప్పొచ్చు. మావోయిస్టు పార్టీలో హిడ్మా లాంటి బలమైన నేతలతో పాటు మరికొందరు వచ్చినట్లు విజయవాడ అలాగే ఇతర ప్రాంతాల్లో షెల్టర్ జోన్గా మార్చుకోవడానికి ప్రధానమైన కారణాలు చాలానే ఉన్నాయట. అయితే అందులో ప్రధానంగా ఎత్తి చూపాల్సిన ఇన్ని రోజుల నిఘా వైఫల్యం. అయితే ఇది ఇంటెలిజెన్స్ వైఫల్యమా లేదా కావాలని మావోయిస్టు పార్టీలో హిడ్మా లాంటి బలమైన నేతలతో పాటు మరికొందరు కూడా విజయవాడ అలాగే ఇతర ప్రాంతాల్లో షెల్టర్ జోన్లుగా మార్చుకోవడానికి ప్రధానమైన కారణాలు చాలానే ఉన్నాయట. అయితే అందులో ప్రధానంగా ఎత్తి చూపాల్సింది ఎన్ని రోజుల వైఫల్యం అయితే ఇది ఇంటెలిజెన్స్ వైఫల్యమా లేదా కావాలని ఇక్కడి వరకు రానికొచ్చి వారిని చక్రవ్యూహంలో మట్టుబెట్టారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఏది ఏమైనా మావోయిస్టులు తెలుగు రాష్ట్రానికి షెల్టర్ జోన్గా మరోసారి మార్చుకున్నారు. ఇక ఇప్పుడు పోలీసులు అధికార యంత్రాంగం ఏం చేస్తుందనేది చాలా కీలకమైన అంశం. అలాగే మొత్తం ఆపరేషన్ కగారిలో భాగంగా ఈ నెలలో మొత్తం ఆపరేషన్ అందరినీ ముగిస్తారు. అయితే మావోయిస్టులు ఏపీ, తెలంగాణలో ఇంకా తిష్ట వేసుకుని కూర్చునే అవకాశం ఉందా లేదా అనేది మాత్రం ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న. అయితే ఏజెన్సీ లాంటి ప్రధానమైన అటవీ ప్రాంతాల్లో మావోయిస్టులు ఇంకా ఉండే అవకాశం లేకపోలేదు. మరోపక్క లొంగిపోయిన మావోయిస్టులతో పాటు కొంతమంది మావోయిస్టులు సామాన్య ప్రజల మధ్య కలిసిపోయి ఇప్పటికీ కొంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళి తమ వసూళ్లు చేస్తున్నారనేది ఒక రహస్యమాట. ఇది చాలా చాలా రహస్యంగా ఉన్న సమాచారం కాబట్టి ఎవరు ఏంటనేది ప్రస్తుతానికి చెప్పడానికి వీల్లేదు. అయితే అధికారులు మాత్రం వారెవరో తెలుసుకునే లోపు అడిగింది ఇచ్చి స్వీయరక్షణ చర్యలు తీసుకుంటున్నారనేది మాత్రం తెలుస్తుంది. అదొక రకంగా బ్లాక్మెయిల్ కాకపోవచ్చు, కానీ అడిగి తీసుకోవడం ఒక రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి. మావోయిస్టుల పేరు చెప్తే అధికారులు భయం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి. ఇక రాష్ట్రంలో మళ్ళీ మావోయిస్టుల కలకలం. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టు కార్యకలాపాలు కానీ వారి ఉనికి కానీ దాదాపు కనిపించలేదు. అల్లూరు జిల్లాలో ఆడదాపాడదా సానుభూతి పరులు, మిలీషియా సభ్యుల లొంగుపాట్లు, అరెస్టులు వంటివి జరిగాయే తప్ప పోలీస్ కాల్పులు, పేలులు వంటి విధ్వంసకర ఘటనలు చోటు చేసుకోవడంతో ఏజెన్సీ ప్రాంతాల్లో గుండెల మీద చేతులు వేసుకుని నిశ్చితంగా ఉంటూ వచ్చారు. మావోయిస్టు కార్యకలాపాలు ప్రభావంతో ఆయా ప్రాంతాల్లో స్తంభించిన ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు సైతం మారుమూల గ్రామాలకు చేరుకోగలుగుతున్నాయి. దాంతో రాష్ట్ర మావోయిస్టుల ఉద్యమం కనుమరుగైపోయినట్లని అనుకుంటున్న తరుణంలో ఒక్కసారిగా ఉలికిపాటు, తీవ్ర కలకలం. ఏపీ పరిధిలోని మారేడుమిల్లి టైగర్ జోన్లోనే మావోయిస్టు అగ్రనేత PLGA commander Hidma, ఆయన భార్య హేమ అలియాస్ రాజీతో సహా 6 మావోయిస్టులు హతం కాగా అదే రోజు రాష్ట్రంలో 4 ప్రాంతాల్లో 50 మావోయిస్టులు పట్టుబడడం తీవ్ర సంచలనం రేపింది. దానికి తోడు జిఎం వలస సమీప అడవుల్లో జరిగిన తాజా ఎన్కౌంటర్లో మరో 7 మావోయిస్టులు హతమయ్యారు. వీరిలో ప్రస్తుతం మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా భావిస్తున్న Tippiri Tirupati alias Devji, party అధికార ప్రతినిధి ఆజాద్లు ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ అనంతరం ఘటనాస్థలంలో లభించిన హిడ్మాకు చెందిన డైరీలోని వివరాల ఆధారంగా విజయవాడ, ఏలూరు, కాకినాడ తదితర ప్రాంతాల్లో సాయుధ పోలీసు బలగాల దాడులు జరిగి 50 మంది మావోయిస్టు కార్యకర్తలను అరెస్ట్ చేయడం చూస్తే సహజంగా ఎవరైనా అది పోలీసుల విజయంగానే భావిస్తారు. కానీ ఈ సంఘటన లోతుల్లోకి వెళ్తే రాష్ట్రంలోకి మళ్లీ మావోయిస్టులు, అది కూడా టాప్ లీడర్తో సహా పెద్ద సంఖ్యలో ఎలా రాగలిగారనేది ప్రశ్నలు, సందేహాలు తలెత్తక మానవు. ఇందులో పోలీసుల నిఘా వైఫల్యం కూడా కనిపిస్తుంది. మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ తర్వాత హిడ్మా డైరీ లభించడం వల్లే ఛత్తీస్గఢ్ అడవుల నుంచి పెద్ద సంఖ్యలో మావోయిస్టు లీడర్లు, కార్యకర్తలు రాష్ట్రంలోకి చొరబడినట్లు బయటపడింది. ఆ వివరాల ఆధారంగానే భారీ సంఖ్యలో అరెస్టులు, మరో ఎన్కౌంటర్, ఇద్దరు అగ్రనేతల మృతి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ లెక్కను చూస్తే మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్ జరిగి ఉండకపోతే రాష్ట్రంలో చొరబడిన మావోయిస్టులు జాడ లభించకపోవడము, జాడ కనుగొనడంలో జాప్యమో జరిగి ఉండేదనేదిలో ఎలాంటి సందేహం లేదు. హిడ్మా డైరీలోని వివరాల ఆధారంగా విజయవాడ కానూరు ఆటోనగర్లో 27 మందిని, ఏలూరులో 15 మందిని, కాకినాడలో ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. విజయవాడలో పట్టుబడిన 27 మందిలో 21 మంది మహిళలే ఉండడం విశేషం. ప్రాథమిక విచారణలో వీరంతా కొన్ని రోజుల క్రితమే నగరంలోకి ప్రవేశించారని, నిర్మాణ రంగ కూలీలుగా చెప్పుకొని భవనాన్ని అద్దెకు తీసుకున్నారని అంటున్నారు. మిగతా ప్రాంతాల్లో కూడా ఇలాగే తప్పుడు వివరాలతో ఇల్లు అద్దెకు తీసుకున్నట్లు తెలిసింది. వీరి వద్ద భారీగా ఆయుధాలు కూడా లభించాయి. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే వీరంతా ఎన్కౌంటర్లో మరణించిన టాప్ లీడర్లు హిడ్మా, దేవజీల రక్షణ దళ సభ్యులు. ఇంతమంది ఆయుధాలతో సహా రాష్ట్ర సరిహద్దులు దాటి ఎలా వచ్చారనేది ఆలోచించాల్సిన విషయం. మావోయిస్టుల అంతమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని నెలలుగా ఆపరేషన్ కగార్ నిర్వహిస్తుంది. డ్రోన్లు, జీపీఆర్ఎస్ వంటి అత్యాధునిక సాంకేతిక సాయంతో ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలోని అడవులు, దుర్గమమైన దండకారుణ్య ప్రాంతాలను కూబింగ్ పేరుతో సాయుధ పోలీస్ బలగాలు జల్లెడపడుతున్నాయి. మావోయిస్టు శిబిరాలతో పాటు వారికి అండగా నిలుస్తున్న ఆదివాసీ గ్రామాల్లోకి చొచ్చుకుపోయిన బలగాలు క్రమంగా వాటినన్నింటినీ తమ ఆధీనంలో తీసుకుని క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్కౌంటర్ల, అరెస్టులు, లొంగుబాట్ల రూపంలో టాప్ నుంచి కింది స్థాయి వరకు మావోయిస్టు క్యాడర్ బేస్ను చిన్నాభిన్నం చేసేశారు. ఫలితంగా మిగిలిన కొద్దిపాటి మావోయిస్టు నేతలు క్యాడర్ నిల్వ నీడ కోసం, బలగాల నుంచి కాపాడే ఆశ్రయం కోసం ప్రత్యామ్నాయాల వైపు పరుగులు తీయడం ప్రారంభించారు. ఈ క్రమంలో హిడ్మా తమ అంగరక్ష దళాలతో సరిహద్దులు దాటి ఆంధ్రప్రదేశ్లోకి చొరబడినట్లుగా భావిస్తున్నారు. ఆపరేషన్ కగార్ కారణంగా మావోయిస్టులు చెదిరిపోతున్న పరిస్థితుల్లో మన రాష్ట్ర పరిధిలో వారికి అనుకూలంగా ఉండే సరిహద్దు ఏజెన్సీ ప్రాంతాలపై నిఘా తీవ్రతరం చేయడం పోలీస్ శాఖ బాధ్యత. దీన్ని ఎవరు ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మన నిఘా ఏ స్థాయిలో ఉందో కానీ ఆ కంటిని తప్పించుకుని షెల్టర్ను వెతుక్కుంటూ మావోయిస్టు లీడర్లు వారిని అనుసరించి క్యాడర్ రాష్ట్రంలోకి వచ్చేయగలడం నిజంగా ఆందోళన చెందాల్సిన విషయమే. అది కూడా రాష్ట్ర రాజధాని అమరావతి సమీపంలో ఉన్న ప్రస్తుతం తాత్కాలిక రాజధాని అనదగ్గ విజయవాడతో పాటు ఏలూరు, కాకినాడ వంటి జనారణ్యంలో రాగలడం నిఘా విభాగం సమర్థతనే ప్రశ్నార్థకం చేస్తుంది. హిడ్మా అనుపానులు కనుగొనడం వల్లనే అరెస్టులు, ఎన్కౌంటర్లు జరిగాయని అది తమ నిఘా ఫలితమేనని చెప్పవచ్చు. కానీ హిడ్మా మన రాష్ట్రాల్లో చొరబడగలడం, కొన్ని రోజులుగా ఇక్కడే మకాం వేయడం కూడా నిఘా లోపమే కదా.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.